ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు. అశ్వని, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. భరణి, ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. కృత్తిక, ఆలోచన నిదానంగా కార్యసాధన. రోహిణి, విశేష ధనలాభం, శుభదినం. మృగశిర, ధనలాభం, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. ఆరుద్ర, ధనలాభం, అనుకున్న పనులు నెరవేరుతాయి. పునర్వసు, అన్ని విధాలా అనుకూలమైన రోజు. పుష్యమి, ఒక వ్యక్తి ప్రవర్తన వలన మనస్తాపం చెందుతారు, జాగ్రత్త అవసరం. ఆశ్లేష, మనస్తాపం, పరాభవ పరిస్థితులు ఎదురవుతాయి. మఖ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. పుబ్బ, మిశ్రమ ఫలితాలు ఎక్కువ, అధిక శ్రమ. ఉత్తర, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. హస్త, ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. చిత్త, కలహ సూచన, గర్వభంగం. స్వాతి, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది, వ్యవహారాలు లాభిస్తాయి. విశాఖ, ఈరోజు పనులు వాయిదా పడతాయి, మనశ్చాంచల్యం. అనురాధ, వృత్తిపరమైన వివాదాలు, అనవసర ప్రయాణాలు. జ్యేష్ఠ, నీచులతో సహవాసం, బద్ధకం, అసౌకర్యములు ఎక్కువ. మూల, వృధా కాలక్షేపం, పనులు వాయిదా పడతాయి. పూర్వాషాఢ, అనవసర ఖర్చులు, పనులలో ఆటంకాలు ఎక్కువ. ఉత్తరాషాఢ, వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. శ్రవణం, మధ్యవర్తులతో మాట్లాడటానికి మరియు సంప్రదింపులకు అనుకూలం. ధనిష్ట, కార్యవిఘ్నం, వివాదం, జాగ్రత్త అవసరం. శతభిషం, వ్యవహార జయం, మంచి రోజు, కార్యానుకూలం. పూర్వాభాద్ర, ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, వ్యవహారాలు లాభిస్తాయి. ఉత్తరాభాద్ర, ప్రయాణాలలో విసుగు, అధిక శ్రమ, ప్రతికూలం ఎక్కువ. రేవతి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ పరిణామాలు కనిపిస్తాయి. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.